ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో శ్రీ మీనాక్షి రెటీనా మరియు కంప్లీట్ ఐకేర్ వారి సహకారంతో నంద్యాలలోని సంజీవనగర్ నందుగల శ్రీ రామకృష్ణ విద్యాలయం నందు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడమైంది. ఈ వైద్య శిబిరంలో నూట యాభై మంది కంటి పరీక్షలు చేయించుకున్నారని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి నగరడోన సుధీర్ తెలిపారు. డాక్టర్ బివి క్రాంతి పర్యవేక్షణలో ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరమని, నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశంను సద్వినియోగం చేసుకోవడం, తమ నేత్రాలను పరీక్ష చేయించుకొని వైద్యుల తగు సలహాలు సూచనలు తీసుకోవడం చాలా సంతోషకరమని, అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేయబడునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎన్ వెంకటరామరాజు, బాల గంగాధర్ శాస్త్రి, ప్రభాకర్ శర్మ, బాల మురళీకృష్ణ, శుక్ల రాజశేఖర్, నవీన్, ప్రశాంతి, మల్లిక, స్వర్ణలత, పావని తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి కార్యక్రమాలు, సామాజిక పరమైనటువంటి కార్యక్రమం ఏవైనా ఉంటే దానికి మా స్కూల్లో మేము.
ఓకే అక్క.
మా క్లాప్స్ అమ్మా కొంచెం.
పట్టుకో.
తీయండి సార్. సంధ్యావందనం చేసేటప్పుడు కట్టుకోండి. ప్రభాకర్ శర్మ గారి యొక్క సహకారంతో ఇదంతా చేస్తున్నాం మీకు.
ఉండొక్క. నువ్వు అమ్ములు నా.
ఉచిత మెగా కంటి వైద్య శిబిరంలో పాల్గొన్నటువంటి మరియు చాలా మంది టెస్ట్ చేసుకునే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్ గా జరగడానికి ముఖ్యంగా క్రాంతి మేడం గారు మనకు చాలా సహకరించారు. వారి యొక్క సహాయ సహకారాలు ముందు ముందు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి ఈ స్థలాన్ని మాకు కేటాయించినటువంటి నివర్తి వెంకటమోహన్ గారికి మరియు బాలంగ శాస్త్రి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎన్ వెంకటరామరాజు గారికి, అధ్యక్షులు అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
తరపున గౌరవ అతిథులు రామరాజు గారు మరియు క్రాంతి మేడం ఆధ్వర్యంలో ఈ రోజు మరియు నగర సుధీర్ ఆధ్వర్యంలో ఈ రోజు మెగా కంటి ఉచిత ఆ, చెకింగ్ పెట్టారు. ఇప్పుడు రామరాజు సార్ గారు, నగర సుధీర్ గారు గత రెండు సంవత్సరాల నుంచి అన్ని బ్రాహ్మణ కర్మ సంబంధంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే, పర్సనల్ లైఫ్ ను వదులుకొని కూడా సుధీర్ చాలా కష్టపడుతున్నాడు. ఈ ముప్పై ఆరో పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని నేను సుధీర్ గారిని అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమం ఇక్కడ అసలు చేయడానికి కారణమైన సుధీర్ గారికి ధన్యవాదాలు. ఈ హాస్పిటల్ ఈ ప్రోగ్రామ్ కి స్థలం కేటాయించినందుకు మోహన్ గారికి ధన్యవాదాలు. బ్రాహ్మణ సంఘం వాళ్ళందరికీ, పెద్దలైన సార్ వాళ్ళకి, వీళ్ళందరికీ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా శ్రీ మీనాక్షి retina and complete eye care మేము ఈ హాస్పిటల్ తరఫున ఈ క్యాంపు చేస్తున్నందుకు ఆ, వీళ్ళు ఎంతో సహకరించారు. మేము ఏమేమి ఇవ్వగలుగుతాము ఈ క్యాంపు ద్వారా అంటే, ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్ ద్వారా ఇప్పుడు స్క్రీన్ అయిన ప్రతి పేషెంట్కి, అంటే షుగర్ ఉన్న వాళ్ళందరికీ నరం పరీక్షలు చేయడము, ఏమైనా ఆ, అద్దాలు అవసరమైతే పేషెంట్లకి డిస్కౌంట్లు ఇవ్వడము, మందులు ఫ్రీగా ప్రొవైడ్ చేయడము, ఆపరేషన్లు ఏమైనా పడ్డా కూడా ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఈ స్కీమ్స్ ద్వారా ఇన్సూరెన్స్లు ఏమున్నా కూడా హాస్పిటల్లో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంపులో డయాగ్నోజ్ అయిన పేషెంట్స్ అందరికీ ఈ ఓపీ ఫ్రీగానే ఉంటుంది. మళ్ళీ వచ్చినా కూడా అక్కడ ఫ్రీగా చూసి వాళ్ళకి తగిన సమస్యలకు తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. పేరు పేరున అందరికీ పెద్దలకు ధన్యవాదాలు. మాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరఫున ఒక కంటికి సంబంధించిన ఒక ఉచిత వైద్య శిబిరం ఈరోజు రామకృష్ణ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. బ్రాహ్మణులు ఎలాగైతే సర్వేజన సుఖినోభవంతు అనుకుంటారో, అలాగే ఒక బ్రాహ్మణులకే మాత్రం కాకుండా నగరంలో ఉన్న అన్ని మతాల, కులాల వారికి కూడా ఈ క్యాంపుని చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. చాలా మంది ఏంటంటే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తుంటారు. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయడంలో ముఖ్యంగా కంటిని చాలా మంది ఎక్కువ అశ్రద్ధ చేస్తుంటారు. కంటిలో కూడా ఈ రక ఈ మధ్య కాలంలో చాలా రకరకాల జబ్బులు వచ్చాయి. అలాగే ఈ యొక్క దానికి నివారణ ఉపాయాలు కూడా చాలా వచ్చాయి. ఎందుకంటే మేము లయన్స్ ఇంటర్నేషనల్ తరఫున ఎప్పుడు చాలా కార్యక్రమాలు, లయన్స్ తరఫున మేము ఎన్నో మెడికల్ క్యాంపులు ఇలాగే ఐ మీద చాలా కర్నూలు జిల్లాలో చాలా చోట్ల మేము ఆపరేషన్స్, I surgeries చాలా చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా మనము కంటిని నెగ్లెక్ట్ చేసుకోకుండా రెగ్యులర్ గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకుంటే మనకు శరీరంలో మిగతా భాగాలు ఎంత ముఖ్యమో కళ్ళు కూడా అంతే. ఎందుకు కళ్ళు లేకుండా మనం ఏం చేయలేము, ఏమి చూసుకోలేము. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కంటి చికిత్స కంటి యొక్క శస్త్రచికిత్సను ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి రెటినా టెస్ట్, మెయిన్ షుగర్స్ ఉంది ఇప్పుడు, హై షుగర్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రెటినా ప్రాబ్లం వస్తుంది. సో చాలా రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా కంటిని చెకప్ చేసుకోవాల్సిందిగా ఇక్కడికి వచ్చిన సార్ అందరినీ కోరుకుంటూ, ఈ రోజు మాకు ఈ అవకాశాన్ని కేటాయించి మా కోసం వచ్చిన క్రాంతి మేడం గారికి నంద్యాల బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.